సో నేను మీ కనగిరి ఎస్ఎన్ ప్రసాద్ను. Twist and turns in politics భాగంగా ఈ ఈ వీడియోలో మనం భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం గురించి మనం తెలుసుకుందాం. సో భువనగిరి పార్లమెంటరీ నియోజకవర్గం అనగానే దాదాపుగా నల్గొండ కానీ భువనగిరి కానీ కాంగ్రెస్ కానీ కమ్యూనిస్ట్ పార్టీకి సో అనుకూలమైనటువంటి నియోజకవర్గంగా మనం చెప్పుకోవచ్చు. So particular Bhuvanagiri constituency. So Bhuvanagiri కాన్స్టిట్యుయెన్సీలో ఉండేటటువంటి ఏంటంటే ఇబ్రాహీంపట్నం, మునుగోడు, భువనగిరి, నకిరేకల్, తుంగతుర్తి, ఆలేరు, జనగాం. సో ఇది కూడా టూ థౌజండ్ ఎయిట్లో డిలిమిటేషన్ కమిషన్ ఆఫ్ ఇండియా ద్వారా సో ఈ మూడు పార్లమెంట్ ఎలక్షన్స్ మాత్రము ఈ పర్టికులర్ భువనగిరి కాన్స్టిట్యుయెన్సీ నుంచి జరిగింది. కాంగ్రెస్ రెండుసార్లు టూ థౌజండ్ నైన్లో, టూ థౌజండ్ నైన్టీన్లో, బీఆర్ఎస్ టూ థౌజండ్ ఫోర్టీన్లో గెలుపొందడం చూశాం. సో ఇక్కడ ఓటర్స్ చూసినట్లయితే పదహారు లక్షల ఇరవై ఎనిమిది వేల ముప్పై మూడు. సో దాదాపు సిక్స్టీ పర్సెంట్ లిటరసీ ఉంది. S C nineteen point six, S T six percent, Muslims seven point two, rural three point seven. Urban rural మనము చూసినట్లయితే మనము ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ వీళ్ళు అర్బన్, రూరల్ వచ్చి మనకు ఎయిటీ పర్సెంట్ ఉంది. ఓటర్స్ టర్న్ చూస్తే seventy four point four percent ఉంది. ఇక్కడ పోటీ చేసేటటువంటి ప్రధానమైనటువంటి పార్టీలు కారు గుర్తు, తర్వాత కమలము, చేతి, తర్వాత సిపిఐఎం. సో బూరా నర్సయ్య గౌడ్ ఇంతకుముందు బీఆర్ఎస్ నుంచి ఎంపీగా గెలుపొందారు. ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ నుంచి కాంటెస్ట్ చేస్తున్నారు. చామల కిరణ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు, ఫస్ట్ టైం ఎంపీగా. సో తను యువజన కాంగ్రెస్ యువజన నాయకుడు. సో తర్వాత క్యామ మల్లేష్, సో ఈ బీఆర్ఎస్ నుంచి. మొహమ్మద్ జహాంగీర్ అనేటటువంటి వ్యక్తి సో సిపిఐఎం నుంచి కాంటెస్ట్ చేస్తున్నారు. సో టూ థౌజండ్ నైన్లో ఇంతకుముందు మనం చూసినట్లయితే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గెలుపొందడం చూశాము. తర్వాత టూ థౌజండ్ ఫోర్టీన్లో బూరా నర్సయ్య గౌడ్ తను బీఆర్ఎస్ నుంచి గెలుపొందారు. సో తను బీఆర్ఎస్ను వీడి ఇప్పుడు బీజేపీలో చేరారు. Two thousand nineteen Komatireddy Venkatareddy గారు ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ నుంచి గెలుపొందారు.
సో టూ థౌజండ్ నైన్లో మనము చూసినట్లయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఐదు లక్షల నాలుగు వేల నూట మూడు, so forty four point seven zero. తర్వాత నోముల నరసింహయ్య, సో సిపిఐఎం అంటే సెకండ్ హైయెస్ట్ వచ్చాయి, మూడు లక్షల అరవై నాలుగు వేల రెండు వందల పదిహేను, thirty two point two nine. తర్వాత పిఆర్పి ప్రజారాజ్యం పార్టీ నుంచి చంద్రమౌళి అనే వ్యక్తి ఒక లక్ష నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు, eight point three zero. B J P నుంచి చింతా సుంకరమూర్తి, సో వాళ్లకు వచ్చిన పర్సంటేజ్ అంటే four point zero six, forty five thousand eight nine eight vote వచ్చాయి. టూ థౌజండ్ ఫోర్టీన్లో మనం ఇంతకుముందు చెప్పినట్టు ప్రస్తుతం బీజేపీ నుంచి కాంటెస్ట్ చేసిన బూర నర్సయ్య గౌడ్ టూ థౌజండ్ ఫోర్టీన్లో నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల నలభై ఐదు, సో ఫార్టీ పర్సెంట్ ఓట్స్ సంపాదించుకోగలిగారు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కాంగ్రెస్ నుంచి నాలుగు లక్షల పదిహేడు వేల ఏడు వందల యాభై ఐదు, thirty four point four seven. So B J P ఇప్పుడు గవర్నర్గా ఉన్నటువంటి ఇంద్రసేనారెడ్డి గారు ఇక్కడ కాంటెస్ట్ చేయడం జరిగింది, ఒక లక్ష ఎనభై మూడు వేల రెండు వందల పదిహేడు, పదిహేను పాయింట్ పన్నెండు. సో చేరుపల్లి సీతారాములు, సో సిపిఎం నుంచి యాభై నాలుగు వేల ముప్పై ఐదు, నాలుగు పాయింట్ నాలుగు పర్సెంట్. సో టూ థౌజండ్ నైన్టీన్లో మళ్ళీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సో ఐదు లక్షల ముప్పై రెండు వేల ఏడు వందల తొంభై ఐదు, నలభై నాలుగు పాయింట్ మూడు సెవెన్. సో బూరా నర్సయ్య గౌడ్ బీఆర్ఎస్ నుంచి ఓటు చేసినప్పటికి కూడా సో తనకు forty two point five six percent, ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఐదు వందల డెబ్బై ఆరు. శ్యామ్ సుందర్ రావు, సో బీజేపీ నుంచి Congress five point four five percent. So Goda శ్రీరాములకు CPM నుంచి టూ పాయింట్ ఫోర్ సిక్స్. అంటే మనకి ఏమర్థమవుతుందంటే బీజేపీ పర్సంటేజు ఐదు ఆరు పర్సెంట్, నాలుగు నుంచి ఐదు ఆరు పర్సెంట్ మధ్యలోనే మనకు ఉంది పర్సంటేజ్ బీజేపీది ఈ పర్టికులర్ ఓటర్లో లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు కాంటెస్ట్ చేసేటటువంటి క్యాండిడేట్ని బట్టి మనం ఉంది. ఇక్కడ ముఖ్యమైనటువంటి నేతలు మనము భువనగిరి చూసినట్లయితే జానారెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్, రాజగోపాల్ రెడ్డి గారు, వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, బూర నర్సయ్య గౌడ్, ఇంద్రసేనారెడ్డి, గుత్తా సుఖేందర్ రెడ్డి, తర్వాత పల్లా రాజేశ్వర్ రెడ్డి, అద్దంకి దయాకర్, జగదీశ్వర్ రెడ్డి. సో ప్రముఖమైనటువంటి సో వివిధ పార్టీలకు చెందినటువంటి నాయకులుగా మనం చెప్పుకోవచ్చు. సో బూర నర్సయ్య గౌడ్ స్వతహాగా చాలా మంచి వ్యక్తి, సో మంచి ప్రొఫైల్ ఉన్నటువంటి వ్యక్తి, తను డాక్టర్. సో సూర్యాపేట వరకు తను ఇంటర్మీడియట్ చదువుకున్నారు. తర్వాత ఉస్మానియా మెడికల్ కాలేజ్ నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడులో విత్ ఫస్ట్ డివిజన్ డిస్టింక్షన్లో వచ్చారు. So M S in general surgery from Osmania Medical College. ఈ laparoscopic so he is the pioneer in laparoscopic surgery అని అంటారు ఇండియాలోనే. సో దాదాపు ముప్పై రెండు వేల ప్రొసీజర్స్ ఈయనకు క్రెడిట్లో ఉన్నాయి. కాబట్టి ఇతను టీచరు, తర్వాత academician, trainer, writer and then social worker. కాబట్టి ఇతని యొక్క ప్రొఫైల్ మనం కరోనా టైంలో కూడా కూడా తను చాలా సోషల్గా చాలా ఎక్కువగా చేయడం జరిగింది. తను ఉన్న పీరియడ్లో ఏం చేశాడంటే All India Institute of Medical Science వచ్చింది, కేంద్రీయ విద్యాలయ, తర్వాత పాస్పోర్ట్ కేంద్రం వచ్చింది, ఎంఎంటిఎస్, యాదాద్రి టెంపుల్, తర్వాత mother and child hospital, Boeing Tata company, dry port, ఇవన్నీ కూడా తన హయాంలో తను సాధించినటువంటి విజయాలుగా మనం చెప్పుకోవచ్చు. సో ఇక్కడ చామల కిరణ్ కుమార్ రెడ్డి సో ఈ కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తున్నారు. మనం భువనగిరిని ఈ విధంగా చూడాలి. కాంగ్రెస్లో ఒరిజినల్గా వాళ్ళ జీన్స్లో కాంగ్రెస్ మాత్రమే ఉంది కాబట్టి సి కమ్యూనిస్టు భావజాలం, తర్వాత ఈ కాంగ్రెస్ భావజాలము ఈ పర్టికులర్ నల్గొండ ఉన్నటువంటి భువనగిరి కానీ నల్లగొండలో కానీ ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి వాళ్ళు ఎక్కువగా ఈ కాంగ్రెస్ పట్ల అభిమానం ఎక్కువగా చూపించేటటువంటి ఈ పర్టికులర్ కాన్స్టిట్యుయెన్సీ. సో ఇతను టూ రెండు వందల పదహారులో ఈ కాంగ్రెస్ పార్టీకి చేరాడు. తర్వాత టూ థౌజండ్ ట్వెల్వ్లో వైఎస్ఆర్సిపి ఉన్నాడు. తర్వాత టూ థౌజండ్ టెన్లో సెవెంటీన్ నవంబర్ కాంగ్రెస్ నుంచి ఎక్స్పెల్ చేయడం జరిగింది. తర్వాత మళ్ళీ కాంగ్రెస్ రావడం జరిగింది. So vice president Telangana Pradesh Congress Committee two thousand twenty two నుంచి ఇప్పటి వరకు ఉన్నారు. General secretary Indian Youth Congress two thousand seven నుంచి టెన్ వరకు ఉన్నారు. కాబట్టి ఇతను కూడా తను ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది స్టేట్లో కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ గెలవడం వల్ల సో భువనగిరి ప్రజలకు అడ్వాంటేజ్ అవుతుంది. తర్వాత రేవంత్ రెడ్డికి సన్నిహితుడు కాబట్టి ఖచ్చితంగా ఈ భువనగిరిలో నాకు తెలిసి నేను కూడా కొన్ని ప్లేసెస్ విజిట్ చేయడం జరిగింది. చాలా వరకు ఈ పర్టికులర్ దాంట్లో కాంగ్రెస్ వాళ్ళ మీద అభిమానం ఎక్కువగా చూపిస్తున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు బీజేపీ ప్రాబల్యం వల్ల కాదు, బూర నర్సయ్య గౌడ్ ఒక వ్యక్తిగత ఇమేజ్ వల్లనే బీజేపీకి ఓట్లు సో ఫైవ్ పర్సెంట్ నుంచి ఎక్కువ పర్సెంట్ ఎక్కువ హోరాహోరీ పోటీ అయితే ఉంటుంది ఖచ్చితంగా వీళ్ళిద్దరి మధ్యలో. తర్వాత బీఆర్ఎస్ మనం చూసాము, చాలామంది నాయకులు వీడి సో వేరే పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో, బీజేపీ పార్టీలో చేరడం మనం చూసాము. కాబట్టి బీఆర్ఎస్ చాలా వీక్ అయింది అనే దాంట్లో సందేహం ఏం లేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ బీఆర్ఎస్కు అడ్వాంటేజ్ ఉండదు. కాబట్టి క్యామ మల్లేష్ అనే తను ఇతను కాంటెస్ట్ చేస్తున్నాడు. సో ఇతను బీసీ వర్గాల్లో మంచి పట్టున్నటువంటి నేత. పంచాయతీ సభ్యుడి నుంచి పార్లమెంట్ అభ్యర్థి వరకు అతని ప్రస్థానం. ఇప్పుడు ప్రస్తుతం అతను కాంటెస్ట్ చేస్తున్నాడు కాబట్టి సో భువనగిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థిగా ఇబ్రాహీంపట్నానికి చెందిన కామ్య మల్లేష్. సో ఈ సో తనకు అంటూ ఒక మంచి నాయకుడిగా ఈ గుర్తింపు సంపాదించుకున్నాడు. కాబట్టి ఈ క్రమశిక్షణ కలిగినటువంటి నాయకుడిగా ఇతనికి పేరుంది. సో కేసీఆర్ మన్ననలు పొంది తర్వాత ఈ పార్లమెంట్కి క్యామ మల్లేష్ని ఎన్నుకోవడం జరిగింది. కాబట్టి ఆయన నమ్మిన సిద్ధాంతాల కోసం కష్టపడేటటువంటి వ్యక్తి. కాబట్టి మనము ఎవరు ఇక్కడ గెలుస్తారు, సో ఈ పార్టీ బేసిక్గా ఈ మూడు పార్టీల మధ్యలో ఉంది. కాబట్టి వ్యక్తులను బట్టి పార్టీ బేస్గా తర్వాత ఏ విధంగా ఓటర్సు ఆలోచిస్తారు అనేటువంటి విషయము సో మనకు మే థర్టీన్త్ ఓటింగ్ తర్వాత మనకు కొంచెం అవగాహన కలుగుతుంది. కాబట్టి బీజేపీ ఓట్ల పర్సంటేజ్ ఖచ్చితంగా పెంచుకోగలుగుతుంది. కాబట్టి గెలవడం అనేది కొంచెం కష్టంగానే మేము చెప్పొచ్చు. ఎంత ప్రొఫైల్ బాగా ఉన్నా కూడా మరి అక్కడ ఉండేటటువంటి ఓటర్స్ల యొక్క భావన ఏ విధంగా ఉంటుందో మనం అంచనా వేయడం చాలా కష్టం. సో సిపిఐఎం నుంచి జహాంగీర్ అనేటటువంటి అతనికి ఒక హోటల్ అది ఉంది, చాలా సింపుల్ పర్సన్ కాబట్టి అతను కూడా కాంటెస్ట్ చేస్తున్నాడు. అతను ఎంతవరకు ఓట్లను తెచ్చుకోగలుగుతాడు, నాలుగు వేల ఐదు వేల అంతకంటే ఎక్కువ ఓట్లు సంపాదించుకోగలుగుతాడా అన్న విషయాన్ని సో మనము ఈ రిజల్ట్స్ తర్వాతనే మనకు తెలుస్తుంది. సో కాబట్టి ఈ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గం గురించి సో డీటెయిల్గా మనము క్యాండిడేట్స్ గురించి, కాంటెస్ట్ చేసేటటువంటి క్యాండిడేట్స్ గురించి మనం తెలుసుకున్నాము. సో మే థర్టీన్త్ ఓటింగ్ ఉంది కాబట్టి ఆ ఓటింగ్లో ఎవరు ఈ ఓటర్స్ వాళ్ళను కారు గుర్తుకు వేస్తారా, కమలం గుర్తుకు వేస్తారా, తర్వాత చేతి గుర్తుకు వేస్తారా అనేది మనం వేచి చూడాల్సిందే. కాకపోతే భువనగిరిలో సో మనము మిగతా అనాలిసిస్ చూసినట్లయితే భువనగిరి కాంగ్రెస్కు అనుకూలంగా ఉంది అనేటటువంటిదిలో సందేహము లేదు. Thank you very much. Thanks for watching my videos.